జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఉదయం లేవగానే ఆడవారు ఈ ఒక్క వస్తువును వంటగదిలో తాకితే మీకున్న కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా డబ్బుమయం అవుతుంది అనడంలో సందేహం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువును తాకితే కష్టాలన్నీ పోతాయి అని లక్ష్మీదేవి మనకి స్వయంగా చెప్పారండి. ఉదయం నిద్ర లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఈ వస్తువును తాకితే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి అని లక్ష్మీదేవి స్వయంగా మనకి చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఈ వస్తువును తాకుతారో అలాంటి వారి యొక్క ఇంట్లో అనేది అంతా కూడా మంచే జరుగుతుందండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. శాస్త్రాల్లో కూడా చెప్పి ఉన్నారు. ధనం మూలం ఇదం జగత్ అంటారు మన పెద్దలు. ధనానికి ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి ఈ విశ్వం అంతా కూడా వ్యాపించి ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి నమ్మకము. అలాగే ఈ వీడియో చూసే ముందు జై వారాహి అని చిన్న కామెంట్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అసలు మనం వీడియోలో ఏం చూస్తామో మనం చూద్దామండి. కొన్ని స్థానాల్లో కొన్ని పనులు చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాల్లో కూడా ఉంది. హరిదివ్య చరిత్ర గుణదానం జరిగే చోట, సాలగ్రామము, తులసి, శంఖము ధ్వని ఉన్న చోట మనకి లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలు, పిల్లలను ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, ప్రశాంత వాతావరణం కలిగి ఉన్న చోట, పసుపు కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రతి చోట కూడా మనకి అలాగే ఉప్పు, తమలపాకులు, మహిళల పాపిడి, మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో కూడా లక్ష్మీదేవి నివసిస్తుందని మన శాస్త్రాలు అనేవి చెబుతూ ఉన్నాయి. ప్రతి మనిషికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటాం కదండి.
అలాగే శ్రీ మహాలక్ష్మి అంటే సంపదల తల్లి. సంపద అనే మాటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారము, ఆరోగ్యము, మిత్రత్వము, చౌమనాశ్యం, న్యాసం, శాంతి, కలహం లేని పరిస్థితి, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయము, చిరునవ్వు, ఇవన్నీ కూడా మనకి లక్ష్మీ స్వరూపాలే అండి. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవికి సంపదలన్నీ సమాహార స్వరూపాన్ని లక్ష్మీదేవిగా ఉపాసిస్తూ ఉంటారు. ఇవన్నీ మహర్షులు, శ్రీ విభూతులు. వీటిని పొందాలి అంటే తగిన సాధన, అర్హత ఉండాలని కూడా ధార్మిక గ్రంథాలు మనకి బోధిస్తూ ఉన్నాయండి. ఇక తమ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా సరే దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకొని అందుకు తగ్గట్టుగా మనము లక్ష్మీదేవికి ఏవైతే ఇష్టమో అవి తెలుసుకొని వాటికి తగ్గట్టుగా మనం నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. అయితే ప్రత్యేకంగా స్త్రీలు ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఒక చిన్న వస్తువును తాకితే చాలండి, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. తప్పకుండా మీకు మంచి అనేది జరుగుతుంది. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని స్వయంగా లక్ష్మీదేవే చెప్పింది. మరి ఇంతకీ ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఏ వస్తువులు తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనము ఈ వీడియోలో వివరంగా మనందరము కూడా తెలుసుకుందామండి. ఆ వస్తువు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. స్త్రీలు మొట్టమొదటిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసిన వస్తువు ఏమిటి అంటే హరిద్రము, అంటే పసుపు. వంటగదిలో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని ప్రతిరోజు ఉదయం లేవగానే తాకాలి. అలా తాకటం వలన కష్టాలు ఉండవని స్వయంగా లక్ష్మీదేవే మనకి పురాణాలలో చెప్పి ఉంది. ఆ పురాణాల ప్రకారమే మనము ఈ విషయాన్ని మనం తెలియజేస్తున్నాము. అందుకే హరిద్రం దరిద్రాన్ని తొలగించేస్తుంది అని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు కదండి. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. పసుపు యాంటీబయాటిక్. మన ఇంట్లోకి క్రిమికీటకాలు కూడా రాకుండానే మనకి పసుపు అనేది నివారిస్తుంది. అంతేకాదు, పసుపును స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే మచ్చలు కానీ, మొటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకొని చక్కగా స్నానము అనేది చేసేవాళ్ళు పాతకాలాల్లో. అలాగే అంతేకాదండి, ఋతుదోషం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా కాస్త పసుపును తీసుకొని ఒక ముద్దలాగా చేసుకొని మింగేసేవాళ్ళు. అలా మింగటం వలన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటినీ కూడా ఆ పసుపు అనేది నివారిస్తుంది అనేది, ఆ బ్యాక్టీరియాను కూడా ఆ పసుపు అనేది దూరము అనేది చేస్తుందండి.
పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అలాగే శుభాలను సూచిస్తుంది, నెగిటివిటీని దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీకారకంగా భావిస్తారు. పసుపును అందరు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు, అందరి దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ మీరు ఆడవారు ఉదయము లేవగానే మీరు చేయవలసింది ఏమిటి అంటే పసుపును తాగితే అమ్మవారి అనుగ్రహము అనేది మీకు కలుగుతుంది, ఐశ్వర్యం ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఈ పసుపును వంటగదిలోకి వెళ్ళి ఎలా తాకాలి అంటే, స్త్రీలు ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా పళ్ళు తోముకొని చక్కగా స్నానము అది చేసిన తర్వాత అప్పుడు మీరు వంటగదిలోకి వెళ్ళాలి. స్నానం చేసిన తర్వాతే మీరు వెళ్ళాలి. ఆ తర్వాత వంటగదిలోనికి వెళ్ళి పసుపు డబ్బాలోని 3 సార్లు తాకండి. మూడవసారి తాకేటప్పుడు, అమ్మ మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి యజమాని బాగుండాలి, మా ఇంట్లో వారికి కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలాగా నువ్వే చూడు తల్లి అని ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత పసుపు డబ్బాను తాకి అనుకోవాలి. ఆ పసుపు డబ్బాకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇలా ఆడవాళ్ళు ప్రతిరోజు వంట చేయడం ప్రారంభించే ముందు పసుపు డబ్బాను తాకాలి. పసుపు వంటింట్లో పెట్టుకోవటము అనేది కుదరనటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, పసుపు కొమ్ములైన వంటగదిలో పెట్టుకొని ఆ పసుపు కొమ్ములను తాకి నమస్కరించుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము అనేది కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కనుక స్త్రీలు ఉదయం లేవగానే ఇలా మీరు పసుపు అనేది తాకండి. పసుపు తాగటము అంటం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలా తాగటం వల్ల కష్టాలు కూడా పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, మీకున్న సమస్యలన్నీ కూడా అతి త్వరగా తీరిపోతాయి. రోజు రోజుకు మీ సంపాదన పెరుగుతుంది. అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకునే పరిస్థితి ఏర్పడి మీకు ఎట్నుంచి రావాల్సిన ధనమైనా సరే స్టక్ అయిపోయిన ధనమంతా కూడా తప్పనిసరిగా మీ ఇంటికి వచ్చి తీరుతుంది. మీ ఇంటి యజమాని యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. మీకు రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది, మీ యొక్క ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపుకు అంతటి శక్తి ఉంటుంది. పసుపే కదా అని మనము చాలా తేలిగ్గా పసుపుని కొట్టిపడేద్దండి. పసుపు అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనది. పసుపు మనల్ని కోటీశ్వరులుగా, కుబేరులుగా మార్చగలదు. అదే పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపుని ఎప్పుడూ కూడా డైరెక్ట్గా మన చేతితో వేరే వారికి చేతికి అసలు ఇవ్వకూడదు. అలా చేస్తే ఐశ్వర్యము అనేది హరించుకుపోతుంది, అదృష్టం కూడా పోతుంది అని మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి మనకి చెబుతూనే ఉంటారు కదండి. చాలామంది ఈ విషయాన్ని మీకు తెలిసే ఉంటుందండి. కాబట్టి పసుపును ప్రతిరోజు ఉదయం వంటగదిలోకి వెళ్ళి తాకితే కనుక ఇంటికి మంచి జరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ప్రతిరోజు ఉదయం పూట వంటగదిలో పసుపు డబ్బాని తప్పకుండా మీరు తాకండి. ఇలా తాకడం వల్ల మీ కష్టాలన్నీ తీరి మంచి ఐశ్వర్యము అనేది లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న కష్టాలన్నీ పోయి ఆనందంగా సంతోషంగా ఉండి ఐశ్వర్యము అనేది మీకు కలుగుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.